యాంగ్జైటీలో ఉన్నారు, ఏం మాట్లాడు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుంటూరు కారం యూనిట్ని ఎంతో ప్రేమించే మీడియా మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లా మా సినిమా నిన్న రిలీజ్ అయింది, మీ అందరికీ తెలుసు. జనాలు అందరూ బాగా ఆదరించారండి. ఫస్ట్ డే కలెక్షన్స్ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బెటర్గా ఉన్నాయి. ఒక రీజనల్ తెలుగు సినిమాకి చాలా రోజుల తర్వాత ఒక రీజనల్ తెలుగు సినిమా రిలీజ్ అయింది ఫ్యామిలీ సెంటిమెంట్స్తో. దాన్ని జనాలు బాగా ఎంబ్రేస్ చేశారు. కొన్ని కొన్ని చోట్ల 1 o'clock shows పడిన చోట్ల కొంచెం మిక్స్డ్ రివ్యూస్ వచ్చినాయి అండి నిన్న రాత్రి. కానీ అవన్నీ నిన్న ఈవినింగ్ ఫస్ట్ షోలకి సెకండ్ షోలు వచ్చే టైంకి ఫ్యామిలీస్ అన్నీ థియేటర్స్కి వచ్చిన తర్వాత అదంతా పాజిటివ్గానే మారిపోయింది. చక్కగా ఫ్యామిలీతో వచ్చి పండగ రోజు ఎంజాయ్ చేసే సినిమా అండి. దయచేసి అది సరే
భయపెట్టేసా.
పండక్కి మీరు ఫ్యామిలీస్తో చక్కగా వచ్చి మహేష్ బాబు గారు, త్రివిక్రమ్ గారి సినిమా ఎంజాయ్ చేయండి. పాటలు, ఫైట్లు, కామెడీ, సెంటిమెంట్ అన్ని ఎలిమెంట్స్ ఉన్న ప్రాపర్ పండగ సినిమా అండి. దయచేసి మిగతా ఏమి మాటలు నమ్మకుండా మీరు ప్రాపర్గా సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. మీరు ఎంటర్టైన్ అవుతారన్న గ్యారంటీ నాది.
నేను చెప్తా.
<laughs>